పొన్నూరు మండలం Chinthalapudi గ్రామంలోని ధూళిపాళ్ల వీరయ్య చౌదరి కళ్యాణ మండపం నందు తెలుగుదేశం, జనసేన, BJP ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఉమ్మడి అభ్యర్థి ధూళిపాల నరేంద్ర కుమార్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో పొన్నూరు నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి గురించి, ఈ ఐదు సంవత్సరాలలో వైకాపా ప్రభుత్వంలో జరిగిన అన్యాయం గురించి వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ధూళిపాల నరేంద్ర మాట్లాడారు. అధికార పార్టీ వారు ఏ అభివృద్ధి గురించి ఛాలెంజ్ విసిరారో దాన్ని నేను స్వీకరించాను. ఈ ప్రభుత్వంలో గడిచిన ఐదు సంవత్సరాలలో జరిగిన దోపిడీపై ప్రజా ఛార్జ్ షీటు ప్రజల ముందు ఉంచాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ అభివృద్ధి పనులు చేశామో అది కూడా ప్రజల ముందు ఉంచాం. మన పొన్నూరు నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం ఇరిగేషన్ లో అభివృద్ధి పనులు ఒకటి కూడా చేయలేదని, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వివిధ కారణాల వలన నష్టపోయిన రైతులకి క్వింటాకి రెండు వందల చొప్పున నష్టపరిహారం ఇచ్చామని తెలిపారు.
వందలకు పైగా ఇల్లు ఇళ్ల స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేసి మనం కట్టించడం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. హౌసింగ్ ఇచ్చినట్టు చూపెట్టారు, కానీ అదనంగా ఇవ్వాల్సిన లక్ష రూపాయలు ఎవరికి బెనిఫిషరీస్ ఇవ్వాలి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో కూడా మనం ఎస్సీ ఎస్టీస్ కి రెండు లక్షల యాభై వేల రూపాయల హౌసింగ్ ప్రోగ్రామ్.
చాలా రోజులుగా అధికార పార్టీ నాయకులు ఏదైతే పలు సందర్భాల్లో అభివృద్ధి గురించి మాకు ఛాలెంజ్ విసిరారో దాన్ని మేము స్వీకరించడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఎన్నికల సందర్భంలో ఆనాడు ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ, జనసేన, BJP ఒక కూటమిగా మేము పోటీ చేశామో, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో మూడు పార్టీలు కూడా మళ్ళీ ఒక కూటమిగా ఎన్నికలకు వెళ్తా ఉన్నాం. ఆ నేపథ్యంలో మేము ఏ విధంగా అయితే ఐదు సంవత్సరాల్లో జరిగిన దోపిడీ పొన్నూరు ప్రజా ఛార్జ్షీట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కిలారి వెంకట రోసయ్య ఎమ్మెల్యే శాసనసభ్యుడు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో జరిగిన దోపిడీ గురించి మేము ఒక ప్రజా ఛార్జ్షీట్ ని ప్రజల ముందు ఉంచడం జరిగింది. అలాగే ఇవాళ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాడు మూడు పార్టీలు కలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి ఏదైతే ఉందో ఆ అభివృద్ధిని పొన్నూరు ప్రగతి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పేరుతో మేము ప్రజల ముందు ఉంచడం జరిగిందని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాం. మేము ఏ విధంగా ఏ రంగాన్ని తీసుకున్నా, ఏదైతే ప్రభుత్వం పేదల కోసం తీసుకునే పథకాలు, చంద్రన్న బీమా కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఇతర సంక్ష రుణాలు కావచ్చు, ఇతర సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ నియోజకవర్గంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మేము అందజేయడం జరిగింది. ఆ అందజేసిన వాళ్ళు ఎంతమందికి మేము ఆ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చాం, ఎంత ఇచ్చాం అనేది కూడా స్పష్టంగా ప్రజల ముందు ఉంచాం. అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్న రైతాంగం యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని గుంటూరు ఛానల్ ఆధునీకరణ కావచ్చు, అలాగే high level channel lift irrigation కానీ, అలాగే ఈ నియోజకవర్గంలో ఇచ్చిన సుద్దపల్లి లిఫ్ట్తో సహా ఏడు లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు కానీ ఏ విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగిపోయినాయో కూడా.